నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనపై డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఆరాధిస్తున్నారు. అయితే ఇది గోరు దాకా పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చారని కూడా స్పందించారు. ఇదే అంశం పైన స్పందించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చూసుకున్నట్టయితే అల్లు అర్జున్ ఘటనపై ఇంతకుముందు కొద్ది రోజుల నుంచి మనకి చర్చ నడుస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు రీసెంట్గా ఈరోజు Pawan Kalyan గారు దీని మీద స్పందించారు. అంటే ఇంతకుముందు మాట్లాడలేదని వార్తలు కూడా వచ్చాయి, ఇప్పుడు ఎందుకు స్పందిస్తున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఏమండి, ఎప్పుడు ఏది స్పందించాలో, ఎక్కడ తగ్గాలో, ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ ఒప్పించాలో పవన్ కళ్యాణ్కి తెలిసినట్టు ఎవరికీ తెలియదు. ఆ రోజు అల్లు అర్జున్ని పోలీసులు తీసుకెళ్ళినప్పుడు ఇమీడియట్గా చిరంజీవి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళారు, వాళ్ళ కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పటానికి. తర్వాత ఆయన బయటకు వచ్చాక అల్లు అర్జును నాగబాబు గారుని వెళ్ళి కలిశారు, చిరంజీవి గారిని కలిశారు, కృతజ్ఞతలు చెప్పుకున్నారు, అన్నీ అయిపోయింది. అయితే Pawan Kalyan ఆ రోజు ఇదిగో వస్తున్నారు, అదిగో వస్తున్నారు, స్పెషల్ ఫ్లైట్లో వస్తున్నారని వార్తలు హల్చల్ చేశాయి. అయితే ఆయన ఆ రోజు రావడం అనేది కరెక్ట్ కాదు చెప్పాలంటే. ఎందుకంటే Pawan Kalyan ఎందుకు రావాలి? ఆయన ఒక వేరే రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, ఆయన ఒక మంత్రి, ఇది ఫ్యామిలీ మ్యాటరు. ఆ రోజు రాకపోవటం అనేది చాలా సరి అయిన నిర్ణయం. అయితే ఇవాళ ఎందుకు స్పందించారు? ఇవాళ ప్రత్యేకంగా ఆయన స్పందించలేదు. మొన్న మన్యం ప్రజలను కలవటానికి వెళ్ళినప్పుడు లేకపోతే కడపకి వెళ్ళినప్పుడు విలేకరులు ప్రశ్నించడం, పుష్ప సినిమా మీద స్పందించమని అడగడం, ఇది సరైన సమయం కాదు అని ఆయన చెప్పటం, సినిమాల గురించి కాదు ఇక్కడ మాట్లాడాల్సింది, మానవత్వ విలువల గురించి, వేరే అంశాల గురించి చర్చించుకోవాలి అన్నారు ఆయన. ఇవాళ అదాలాపంగా వాళ్ళతో మాట్లాడుతూ, ఎవరితో, విలేకరులతో, ఆయన వాళ్ళు అడిగిన ప్రశ్నకి పుష్ప మీద ఆయన స్పందించారు. ఏమని స్పందించారు? గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చారు అనవసరంగా, అంటే ఇంత వివాదం అవసరం లేదు. పుష్ప 2 సినిమా విడుదల సందర్భంగా సంధ్యా థియేటర్లో ఏదైతే తొక్కిసలాట జరిగిందో ఆ తొక్కిసలాటలో ఒక మహిళ మృతి జరగడం, తర్వాత వెంటనే యూనిట్ స్పందించకపోవటం, బన్నీ స్పందించకపోవటం మీద ఆయన వ్యాఖ్యానించారు. ఆ రోజే వాళ్ళు స్పందించి పోని మర్నాడు కానీ 2 రోజులు పోయాక వాళ్ళు వెంటనే యూనిట్ సభ్యులు వెళ్ళి పరామర్శించుంటే ఆ కుటుంబాన్ని, విషయం ఇంత దాకా వచ్చి ఉండదు కదా అనేది ఆయన ఉద్దేశం ఒకటి. రెండోది, ఆయన రేవంత్ తీరుని ఆయన ప్రశంసించారు. చెప్పాలంటే రేవంత్ రెడ్డి చాలా చక్కగా అంటే వ్యవహరించారు, ఆయన ఆ రకంగా ఉండడమే కరెక్టు, ఆయన అగ్రెసివ్గా వెళ్ళటమే కరెక్టు అని Pawan Kalyan అన్నారు. తర్వాత పుష్ప ఎవరైతే ఉన్నారో, బన్నీ ఎవరైతే ఉన్నారో, బన్నీ ప్లేస్లో రేవంత్ ఉంటే ఒకవేళ అప్పుడు బన్నీ కూడా ఇలాగే వ్యవహరించి ఉండేవాడు అని అన్నారు. అంతేకాకుండా పోలీసుల తీరుని కూడా ఆయన ప్రశంసించారు, తప్పు పట్టల, పోలీసులు కరెక్ట్గా వ్యవహరించారు అని అన్నారు. కాకపోతే ఒక్క మాట అన్నారు, ఏమని? హీరోని ఒంటరి వాడిని చేశారు.
అది మనం కూడా అదే చెప్పాం గతంలో. ఇప్పుడు A11గా ఉన్న మీరు అల్లు అర్జున్ ఎందుకు అతన్నే టార్గెట్ చేస్తున్నారు? అది తప్పు కదా. ఇప్పుడు తప్పు అందరి వల్ల ఉంది, ఒకళ్ళ వల్ల జరగలేదుగా. ఏమైనా ఇతను తీసుకెళ్ళి కావాలని కొట్టి చంపించేస్తే అది వేరే విషయం. అది ఆ తొక్కిసలాట్లో జరిగింది ఆ ఇన్సిడెంటు. దాన్ని ఎవరిని బాధ్యులు చేస్తారు మీరు?
అవును.
ఇప్పుడు గతంలో మీకు తెలుసో లేదో, కాంగ్రెస్ నాయకుడు పి జనార్దన్ రెడ్డి, ఆయన పేదల మనిషిగా ఆయనకు పేరు, ప్రజల మనిషిగా. ఆయన ఊపిరాడక చనిపోయాడు. ఎందుకని? జనాలు ఒక్కసారిగా కమ్ముకునేసరికి, అంటే వాళ్ళ పార్టీ నాయకులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. అప్పుడు ఆయనకి సడన్గా సఫకేషన్ వచ్చింది. వచ్చినప్పుడు ఆయనకు ఊపిరి అందలేదు. అందకపోయినప్పుడు ఏం చేయాలి? అందరూ దూరం జరిగి ఆయన గాలి వచ్చేలాగా చేయాలి, చేయలేదు. ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళేసరికి ప్రాణం పోయింది. అక్కడ మీరు ఎవరిని తప్పు పడతారు? అంటే కొన్ని సంఘటనలకి మనం ఒకళ్ళనే బాధ్యుల్ని చేయటం సరికాదు అనేది మనకి ఈ సంఘటన ప్రూవ్ చేస్తుంది. కాబట్టి ఇవాళ Pawan Kalyan స్పందించడం కరెక్ట్గా స్పందించారు. తర్వాత అల్లు అర్జున్ విషయంలో ఇవాళ ఇంకో మంచి విషయం ఏం జరిగిందంటే, ఇవాళ Pawan Kalyan ఏదైతే మాట్లాడారో ఇది అల్లు అర్జున్కి ప్లస్ అవుతుంది. రెండోది, ఇప్పుడు అల్లు అర్జున్ మీద సానుభూతి వస్తుంది ఒక రకంగా. ఇంకొకటి, మెగా కుటుంబం అల్లు కుటుంబం దూరం కాదు, మెగా కుటుంబం వేరు అల్లు కుటుంబం వేరు కాదు. కొన్ని సంఘటనలు దూరం చేసినట్టు కనిపిస్తాయి కానీ కాదు, వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ పాటికి వాళ్ళు బంధుత్వాలు కరెక్ట్గానే నెరుపుతున్నారు, అందులో ఏమీ తేడా లేదు. కాకపోతే ఇన్సిడెంట్స్ అనేవి దాన్ని బేస్ చేసుకుని సోషల్ మీడియా కావచ్చు, ప్రజలు కావచ్చు, రకరకాల వ్యాఖ్యానాలు చేస్తారనేది మనకు అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటంటేనండి, ఇవాళ Pawan Kalyan ఈ రకంగా మాట్లాడటం వల్ల మానసికంగా కుంగిపోయిన అల్లు అర్జున్కి ఇది నిజంగా ఒక పన్నీటి జల్లే నన్ను అడిగితే. సొంత మేనమామ హీరోని ఒంటరివాడిని చేశారు అనడం అల్లు అర్జున్కి అది నిజంగా మానసికంగా శాంతినిస్తుంది, అశాంతి నుంచి శాంతిని కలిగిస్తుంది అది. సో ఏ రకంగా చూసుకున్నా ఇవాళ Pawan Kalyan చాలా హుందాగా మాట్లాడారండి. ఆయన ఎవరిని నొప్పించలేదు, అలాగని ఎవరిని మెచ్చుకోలేదు, ఎవరి డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేశారనే చెప్పారు ఆయన. ఆయన రేవంత్ రెడ్డిని కించపరచలేదు, అంతకంటే పోలీస్ శాఖను అంతకంటే కించపరచలేదు, అల్లు అర్జున్ వెనకేసుకు రాలేదు, వాస్తవాలు మాట్లాడాడు ఆయన. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ Pawan Kalyan మాటలు అనేవి ఏ రాష్ట్రానికి కూడా హాని చేసేవిగా లేవు, రెండు రాష్ట్రాల సమైక్యతకి అవి చాలా అద్దం పట్టేవిలాగా ఉన్నాయి. అదేవిధంగా ఆయన సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన మనిషి అయినా కూడా సినిమాల పరంగా ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాడు, రాజకీయంగా ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాడు. ఆయన ఎక్కడా కూడా మాటలు మీరలేదు, అది ముఖ్యంగా చెప్పుకోవాలి. ఇకపోతే ఇండస్ట్రీలో ఇవాళ ఇవన్నీ కూడా ఒక కనువిప్పండి. ఇవాళ పుష్ప 2 విషయంలో సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన రేపొద్దున్న చాలా సినిమాలు రిలీజ్ అవుతాయి. నిన్న మనం చూసాం, రామ్ చరణ్ సినిమాకి సంబంధించి మీరు ట్రైలర్ విడుదల చేయకపోతే నేను చచ్చిపోతానని ఒక పిల్లాడు బెదిరిస్తున్నాడు ఒక వ్యక్తి. అంటే వీళ్ళ అభిమానం హద్దులు మీరినప్పుడు హీరోలు ఏం చేయాలి, ఇందులో హీరోల బాధ్యత ఎంతవరకు ఉంటుంది అనేది కూడా మనం గుర్తించాలి.
అవును.
ఇప్పుడు హీరో లేకపోతే సినిమాలు ఉండవు, సినిమాలు లేకపోతే ప్రజలకు వినోదం ఉండదు. ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్. ఇప్పుడు గతంలో శ్రీదేవి కోసం ముగ్గురు ప్రాణాలు కోల్పోలేదా? మొన్న వర్మ అదే కదా అడిగారు, రామ్ గోపాల్ వర్మ. ఇప్పుడు మీరు వెళ్ళి స్వర్గానికి వెళ్ళి శ్రీదేవిని అరెస్ట్ చేసుకుని వస్తారా అని ఎవరిని అంటారు మీరు? ఇక్కడ తప్పు ఒప్పులు మీరు ఎలా నిర్ణయిస్తారు, అది మనం ఆలోచించాలి. సో ఇండస్ట్రీ అనేది బాగోవాలండి, ప్రజలు సినిమాలు చూస్తేనే ఇండస్ట్రీ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా సహకరిస్తున్నాయి. అందుకని కొన్ని సంఘటనలు అనేవి కొన్ని మనకి నెక్స్ట్ ఒక సినిమా వచ్చినప్పుడు ఓకే ఈ రకంగా ఉండకూడదు అని ఒక మార్గాన్ని మనకు చూపిస్తాయి. ఆ రకంగా ఇవాళ పుష్ప 2 అనేది చలనచిత్ర పరిశ్రమలో ఈ విధంగా మీరు ఉండకూడదు, ఒక సినిమా రిలీజ్ అయితే మీరు జాగ్రత్తగా ఉండండి అని హీరోలకి పాఠం చెప్పింది. అదేవిధంగా అభిమానులకు కూడా మీరు ఇలాంటి తొక్కిసలాట్లు జరుగుతాయి కాబట్టి కుటుంబాలతో ఫ్యాన్స్ షోకి రాకండి అనేదాన్ని కూడా చెప్పాయి. సో రెండు రకాలుగా కూడా మంచి జరిగింది. అంటే ఒక ప్రాణం పోవటం అనేది మాత్రం చాలా దురదృష్టం అండి, దాని గురించి మనం ఏం అంటలేదు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని మాత్రం మనం కోరుకుంటున్నాం.
Thank you madam.
Thank you.